Hello friends, welcome back to my channel. Prawns fry అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మనం బార్బిక్యూ నేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫ్రాన్స్ ఫ్రై అనేది చాలా ఎక్కువ తీసుకుంటాం, ఎందుకంటే చాలామందికి ఫేవరెట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ ఆల్మోస్ట్ వన్ కిలో ఫ్రాన్స్ తీసుకున్నాను. తర్వాత త్రీ టు ఫోర్ ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు అండ్ పసుపు, మిర్చి అండ్ చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. టేస్ట్ కొంచెం బాగా వస్తుంది అని గరం మసాలా కూడా వేసి వీడియోలో చూపించినట్టు చక్కగా ఒక ప్లేట్ పెట్టుకొని కలుపుకోవాలి. సో అప్పుడు ఇంకా ఈవెన్గా ప్రతి ఫ్రాన్స్కి అంటుతుంది. తర్వాత చేత్తో ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం అదైతే మ్యాగ్నేట్ చేయాలి. ఆ లోపల ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి ఆ తర్వాత ఫ్రాన్స్ అంతా ఈ విధంగా వేసుకొని క్యాప్ పెట్టేయడమే. సో ఫ్రాన్స్ ఇక్కడ ఆల్మోస్ట్ నేను వన్ కిలో తీసుకున్నాను, కానీ అవి అన్నీ బాగు చేసేటప్పుడు షాప్ వాళ్ళు క్లీన్ చేస్తారు కదా, సో అవి క్లీన్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ ఒక పావు కిలో వరకు వెళ్ళిపోయి ఉంటుంది. I think seven fifty eighty grams అయితే అయి ఉంటుంది. కానీ ఫ్రాన్స్ హైదరాబాద్లో అయితే చాలా రేట్ ఉంది friends. It's almost three twenty rupees అయితే నాకు పడింది. మాకు మాది శ్రీకాకుళం సైడ్ ఊరు అనమాట. సో మాకు ఫ్రాన్స్ పీతలు కానీ ఫు సీ ఫుడ్ కానీ చాలా చీప్గా దొరుకుతాయి. సో ఇక్కడ ఇక్కడ ఇంకా దొరకదు కదా అంత చీప్కి. సో ఒకసారి తిందాంలే అనేసి ఇంకా ఇక్కడికైతే ఇంటికి తీసుకొచ్చాను. మోస్ట్లీ నేనైతే బార్బిక్యూ నేషన్లోనే ఎక్కువగా తీసుకుంటుంటాను. అండ్ ఇది చూసారా, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా స్లో ఫ్లేమ్లో మనం చక్కగా వేగించుకోవాలి. సో ఫిఫ్టీన్ మినిట్స్ అలా అయిన తర్వాత చూసారా అవంతా దగ్గరకు వచ్చింది. సో ఆనియన్స్ అవి వేస్తే ఫ్లేవర్ ఇంకా చక్కగా పట్టి చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ is mandatory. ఇంకా నాకు అనిపించింది ఇంకొంచెం ఆనియన్స్ వేసింటే బాగుంటాయని. సో ఆనియన్స్ అవి కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకున్నా పర్వాలేదు. ఆనియన్స్ అండ్ ఫ్రాన్స్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది లాస్ట్ అవుట్పుట్. I hope మీకు ఇది నచ్చింది అనుకుంటాను. సో సండే స్పెషల్ కదా, సో మా ఇంట్లో అయితే నేను ఫిష్ కూడా చేశాను. ఫిష్ది కూడా నేను వీడియో పెడతాను. ఫిష్ పులుసు and mango and prawns fry and raita. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video.